అక్క మా మీద ఎంత కోపం ఉంది కొట్టడానికి వచ్చేస్తున్నావు? కొట్టడానికి కాదండి అక్క, మీది లవ్ మ్యారేజ్ లాగా ఉంది అని చాలామంది కామెంట్స్ అయితే పెట్టారు. అయ్యో రామ, అసలు మాది లవ్ మ్యారేజే కాదండి, అరేంజ్ మ్యారేజ్. మరి మీ ఇద్దరికి ఎలా సెట్ అయ్యింది అక్క అని చాలామంది అడిగారు. 2020 దీపావళి అయితే ఆ రోజు పడింది కదా, ఆ రోజైతే మా ఆయన వాళ్ళు అయితే నన్ను చూడడానికి అయితే వస్తామన్నారు. ఆ రోజైతే మేమైతే జంతికలు అయితే చేస్తున్నాము. దీపావళి రోజు ఎంతమంది జంతికలు చేస్తారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా ఇంట్లో మా అమ్మ అయితే జంతికలు అయితే చేస్తుంది. మా అమ్మ నాకు అడిగింది, చూడడానికి వస్తారంట బయలుదేరుతావా అనేసి. నాకైతే ఇప్పుడు బట్టి అయితే పెళ్ళొద్దు అనేసి అయితే మా అమ్మకైతే చెప్పేశాను. మా అమ్మ కూడా మరి అడగలేదు. నేనే అప్పటికి డిగ్రీ ఫస్ట్ ఇయరు. మా ఆయన నా నెంబర్ వేరే వాళ్ళ దగ్గర అయితే తీసేసుకొని నాకైతే మెసేజ్ చేశారు. నేను కూడా ఆయన్ని అయితే పెట్టాను. అది చూడరాని వాళ్ళు చూసారండి. ఛాటింగ్ మొత్తం పెళ్ళిగా మారింది. మీలో ఎంతమందికి ఇలా జరిగిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఛాటింగ్ పెళ్ళిగా మారడం అంటే ఇదేనేమో, నా జీవితంలో ఇలా జరిగింది. నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేస్తాను. ఈ చిన్న వీడియో నచ్చినట్లయితే like, share, subscribe. Bye friends.